ఈరోజు మనం నేర్చుకోబోయే పాఠ్యాంశం పేరు అండర్వేర్, చడ్డీ, డ్రాయర్. మూడు కంటలు. కొలతలు చూసుకోండి ఒకసారి. పొడవు 8, నడుము 24. పొడవు 8, నడుము 24. A to B మనం మడత కోసం 2 ఇంచులు ఎక్స్ట్రా తీసుకోవాలి. A to B 2 ఇంచులు మడత కోసం కానీ ఇలాస్టిక్ కోసం కానీ 2 ఇంచులు ఎక్స్ట్రా తీసుకోవాలి. B to C పొడవు ఎంత ఉంటే అంతే తీసుకోవాలి. పొడవు 8 ఉంది, B to C 8 ఇంచులు తీసుకోవాలి. A to ఈ నడుము ఎంత ఉంటే దాన్ని నాలుగో భాగం చేయాలి. A to ఈ నడుము ఎంత ఉంటే దాన్ని నాలుగో భాగం చేయాలి. నడుము ఎంత ఉంది చూడండి, 24. దాన్ని నాలుగో భాగం చేస్తే ఒక భాగం 6 వస్తుంది. A to ఈ 6 పెట్టి 1 ఇంచి కుట్టు కోసం ఎక్స్ట్రా తీసుకోవాలి. 6 పెట్టాక 1 ఇంచి కుట్టు కోసం ఎక్స్ట్రా తీసుకోవాలి. C to D ఎవరికైనా సరే చిన్నవారికి 2 ఇంచులు, సైజు పెరిగే కొలది అర అర ఇంచి పెంచుతూ పోవాలి. C to D కిస్తా కోసం చిన్నవారికి 2 ఇంచులు, సైజు పెరిగే కొలది అర అర ఇంచి పెంచుతూ పోవాలి. E to F, E to ఎఫ్కి side భాగం చిన్నవారికి 4 ఇంచులు, సైజు పెరిగే కొలది ఒక్కొక్క ఇంచి పెంచుతూ పోవాలి. E to F side భాగం 4 ఇంచులు, సైజు పెరిగే కొలది ఇంచి ఇంచి పెంచుతూ పోవాలి. ఆర్ట్ ప్రకారంగా C to D art ప్రకారంగా కలపాలి. F to D art ప్రకారంగా కలపాలి. CDFI ఇలాగే కటింగ్ చేసుకోవాలి. ఇలా తయారవుతుంది. 4 మడతల్లో పెట్టుకోవాలి. ఏది చేసినా మనము 4 మడతల్లో పెట్టుకోవాలి. ఫస్ట్ పొడవు తీసుకోవాలి. కిస్తా కోసం, ఇలాస్టిక్ కోసం 2 ఇంచీలు, పొడవు 8 ఇంచీలు, పొడవు 8 ఇంచీలు. ఇది మడత కోసం 2 ఇంచీలు. నడుము 20, పొడవు 24. చూసి మళ్ళీ ఒకసారి. పొడవు 24, నాలుగో వాట చేసాం. నాలుగో వాట చేస్తే ఒక భాగం 6 వస్తుంది. ఒక భాగం 6, కుట్టు కోసం 1 ఇంచి ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇది 6, 1 ఇంచి ఎక్స్ట్రా. ఇది పొడవు. ఇక్కడ కిస్తా ఎవరికైనా సరే 2 ఇంచీలు.
చిన్న సైజు, సైజు పెరిగే కొలది ఒక్కొక్క ఇంచి పెంచుతూ పోవాలి. ఇక్కడ ఎవరికైనా సైజ్ చిన్న సైజుకి 4 ఇంచీలు, సైజు పెరిగే కొలది ఒక్కొక్క ఇంచు పెంచుతూ పోవాలి. ఇది చిన్న సైజు కాబట్టి 4 ఇంచీలు, చిన్న సైజు కాబట్టి 4 ఇంచీలు, ఇది 2 ఇంచీలు. ఈ 4కి 2కి ఆర్ట్ ప్రకారంగా కలపాలి. ఈ 4 ఈ 2 ఆర్ట్ ప్రకారంగా కలపాలి. మీకు అండర్వేర్ తయారైంది. పైకి.